ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఆ ముంబైలో జరిగే అంబానీ వాళ్ళ ఇంట్లో పెళ్లి వేడుకలకు హాజరయ్యారు. అక్కడికి వచ్చిన వాళ్ళను వీళ్ళు, అక్కడికి వచ్చిన వాళ్ళు వీళ్ళను, సరే అక్కడ అన్ని కనుక సరదా సన్నివేశాలు మాట్లాడుతున్నారు, ఏమంత మామూలు. అయితే అక్కడే ఉన్నటువంటి అక్కడికి వచ్చినటువంటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన పేరు ఏదో ఉంది కదా, ఆయన కూడా ఒక వెన్నుపోటుదారుడే, ఏక్నాథ్ షిండే. తనతో ఆ ఏక్నాథ్ షిండే తోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు, ముచ్చటించారు. సరే, అయిన తర్వాత ఇంట్రెస్టింగ్గా చంద్రబాబు నాయుడు గారు నేరుగా ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారి నివాసానికి చేరుకొని నలభై ఐదు నిమిషాలకు పైగానే చర్చించినట్లు మహారాష్ట్ర ముఖ్యమంత్రి తన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు, తన ట్విట్టర్ ఎక్స్ ఖాతాలో. ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర మధ్య సంబంధాలు ఎప్పటి నుంచో బలంగా ఉన్నాయని, వాటిని ముందుకు తీసుకెళ్లే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పనిచేస్తామని, చాలా అంశాల మీద మాట్లాడుకున్నామని సరే ఆయన అయితే ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు అక్కడికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో కలిపి వెళ్ళినట్టున్నారు. బట్ చర్చలు మాత్రం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులే చేసినట్టున్నారు. అక్కడి వరకు వెళ్తారు ఎవరు వెళ్ళినా. ఒకవేళ చర్చలు ఏదైనా ఫోటో కోసం ఉన్నా కాసేపు ఉంటారు, తర్వాత ఎవరు ఉండరు. మెజారిటీ కేసెస్లో వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. అయితే ఇక్కడ పెళ్ళికి వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి. అక్కడి నుంచి మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటికి పాపం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ పిలుచుకొని వెళ్ళిండొచ్చు కదా, అంత దూరం వెళ్ళి ఆయన ఒక్కరిని వదిలేసి ముఖ్యమంత్రి గారు ఒక్కరే వెళ్ళారు అని నెటిజన్లు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఢిల్లీకి వెళ్ళినా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రిని వెంట పెట్టుకొని పోతలేరు. తెలంగాణ ముఖ్యమంత్రితో చర్చలకు వెళ్ళినా ఉప ముఖ్యమంత్రి గారిని వెంట పెట్టుకొని వెళ్తలేరు. పెళ్ళికి కలిసి వెళ్ళినా చివరికి ఆ పెళ్లి నుంచి ముఖ్యమంత్రి ఇంటి దగ్గరికి వెళ్ళే ఆ ఆ టైంలో కూడా కనీసం ఆ దగ్గర నుంచి ఆ దగ్గర వరకు కూడా ఉప ముఖ్యమంత్రిని వెంట పెట్టుకొని వెళ్ళలేదు. అంటే మహారాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పెళ్లి నుంచే కదా, కాసేపే కదా, ఈ ఉప ముఖ్యమంత్రిని కాసింది ఏదో ఫోటో ఫ్రేమ్ కోసమైనా ఎంట పెట్టుకొని వెళ్ళిడచ్చు కదా అని నెటిజన్లు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. మరెందుకు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారిని వెంట పెట్టుకొని ఇప్పుడు వీళ్ళతో ఇప్పటి వరకు చర్చలు జరిపే క్రమంలో ఎందుకు ఎంట పెట్టుకెళ్ళలేదో తెలియలేదు. మరి మరి నలభై ఐదు నిమిషాల సేపు ఒక ముఖ్యమంత్రి ఇంకో ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి చర్చలు జరపడం, ఏ అంశాల మీద చర్చలు జరిపారో బేసిక్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమి ముఖ్యమంత్రి గారు చెప్పరు, వాళ్ళ కార్యాలయం చెప్పదు, వాళ్ళ పార్టీ చెప్పదు. మరి రేవంత్ రెడ్డి గారితో చర్చలు జరిపారు, ఏం చర్చలు జరిపారో చెప్పారా? ఇప్పుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసారు, ఏం మాట్లాడారు చెప్తారా? ఏం చెప్పరు, వెళ్తారు, మాట్లాడొస్తారు.